దూరాన్ని ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పోపూరు శ్రీనివాసరావు గారు మునుగోడు వారి ఎడ్ల జత కన్నా మొదటి రౌండ్ లో ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేదు మిత్రమా, వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆశామాషి కానీ అలా అలా తిరగద్దన్నా, ఎవరిని తిరగనిలా ప్లీజ్, ఒక పక్క ఉండండి. సెకండ్ హాఫ్ ఉంది సినిమా, పైన ఎండ కింద మంట. ఏ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. ఐదవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీబైనపల్లె, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బయలుదేరాలి మీకు మీరు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చాలు. ఆ? ఏ? ఆహాహాహా. ఆ? ఆ?
బసవా బాహుబలి తొక్కు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. చంద్రబాబు రెడ్డి గారు ఆశావాసిగా ఎలా ఇరవై నిమిషాల సమయం, అరవై వేల రూపాయల కట్ట కట్ట సరే కేకలేయాలి, విజులు కట్టాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొట్టగా అరవై వేల రూపాయల కట్ట, శనిగల కట్ట. మొదటి బహుమతి కొప్పుల శివశంకర్ రెడ్డి గారు, కొప్పుల చంద్రశేఖర్ రెడ్డి గారు. కట్ట కట్ట తగ్గేదేలని కేకలు రావాల, విజిల్స్ కొట్టాల, జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి చంద్రన్న, అవకాశం ఉంటది, అవకాశాలు ఉంటాయి. ఇరవై నిమిషాలు పోరాటం చేయాలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీబైనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రావాలి. అడ్డ గుంటికి వాసినట్టే వందకు వంద తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఏయ్ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని ఏడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అన్నీ కొట్టుకుంటుంది ముళ్ళు తగ్గల పెరగలే. ఏ రెండవ స్థానానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఏమదే ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఒక్క సెకండులో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. బోట్లో నీళ్లు పోయొద్దు, బయటికి వచ్చిన తర్వాత పోసుకోండి అన్న ప్లీజ్. ప్రతి జతకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఏమనుకోవద్దు. జతలున్నాయి, బయలుదేరండి. కేకలేయాల, విజులు కొట్టాలా రైతు సోదరులారా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి కొమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరి రావాలి. లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, సిబైనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఏమన్నా ఇంకా ఎక్కడ మీ జత కడప రాట్లే సార్? కేకలు చప్పట్లు రావాలా? నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. తొక్కినాడు ఎక్సిలర్ గట్టిగా. ఏ పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని పదమూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. అవకాశం అండి, పోరాటం చెయ్యాలా. ఇరవై నిమిషాల సమయం, అరవై వేల రూపాయల కట్ట కట్ట. గంగాధరణ శ్రీబోయినపల్లి వారు కనపడట్లే మీ అందులో. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. కేకల విజల్లో చెప్పట్లే. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటది, పోరాటం చేయాలి. వెళ్ళే రౌండ్ పదహైదు. మీకు సమయము నాలుగు నిమిషాలు ఉన్నదే. తొక్కినాడు ఎక్సలేటర్, గేరు మార్చినాడుగా, టాప్ గేర్ వేసినాడుగా. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మళ్ళీ తిరిగి అత్తగారింటికి పోయి తిప్పి పదమూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాల. ఆశావాసి కాదు. అమ్మగారింటికి వస్తారా బా? పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని పదహైదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? లేదు పసా చెప్పాలా? ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ మొదటి స్థానానికి అవకాశం అయితే ఉంది ఇప్పుడు కూడా. తుక్కే తుక్కు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు మూడు నిమిషాలు ఉంది సమయం. ఓ బాబు ఎవరైనా మీరు రావద్దు నా రావా, వెనకబడి పోతున్నాను, నిలబడుకో ప్లీజ్ ప్లీజ్. చెప్తే అర్థం చేసుకోవాలి. అటు అమ్మగారింటికి పోవాలా, ఇటు అత్తగారింటికి రావాలా, తిరిగి మళ్ళా పదమూడు అడుగుల ఏడు అంగుళాల దూరాలు లాగా. ఆశావాసి గారు ఎలా?
పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం ఐదవ జత వచ్చాయా? మీకు సమయము ఆఖరి ఏడు రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి పదమూడు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే గుంటూరు వారి అకౌంట్లో ఉండే అరవై వేల రూపాయల కట్ట మళ్ళా కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏం వెనకలన్నారు మహానుభావులు. నా బైనపల్లి వారు ఎద్దులు వచ్చాయా లేదా ఒకసారి చెప్తే చూడండి. ఇప్పటికి కూడా రాకపోతే ఎట్లా చూడండి. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి పదమూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగాలి. కేకలేయాలి, ఒకసారి విజులు కొట్టాలా? నువ్వు గమనకు తొక్కినాడు ఎక్సిలెంట్ గట్టిగా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి పదమూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ కేకలు చప్పట్లు రావాలా? అయ్యో నిలబడుకున్నా గమ్మున. ఓకే, ప్రస్తుతానికి ఇంకా కొద్దిగా ముందుకు రావాలి. పదమూడు అడుగుల ఏడు అంగుళాలండి చారణ. ఓకే, ప్రస్తుతానికి అయితే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు చప్పట్లు. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. అవకాశం మరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఈ ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన ఆ యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల ముప్పై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పద్దెనిమిదవ రౌండ్ లో నూట ముప్పై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగేయండి ఆ జత.